Visakhapatnam మధురవాడలో ఆరు రోజుల క్రితం ఎంఆర్ఓ సనపల రమణయ్య హత్య ఆంధ్రప్రదేశ్లో తీవ్ర సంచలనం రేపింది. ఎంఆర్ఓ హత్యను అధికార ప్రతిపక్ష నాయకులు తీవ్రంగా ఖండించారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలతో ర్యాలీలతో నిరసన వ్యక్తం చేశారు. ఎంఆర్ఓ రమణయ్యకు న్యాయం జరగాలంటూ నినాదాలు చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ తమ కుటుంబానికే కాదని ఉద్యోగులందరికీ భరోసా కల్పించేలా న్యాయం చేయాలని కోరుతున్న ఎంఆర్ఓ రమణయ్య భార్య, సోదరుడు, గ్రామస్తులతో మా శ్రీకాకుళం ప్రతినిధి Ramu face to face.
విశాఖపట్నంలో మధురవాడకు చెందిన ఎంఆర్ఓ సనపల రమణయ్య హత్య అనేది రాష్ట్రంలో సంచలనం రేకెత్తించింది. రాష్ట్రంలోనే అతిపెద్ద వ్యవస్థ అయిన రెవెన్యూ వ్యవస్థకు సంబంధించిన ఒక తహసీల్దారు హత్య అనేది తీవ్రంగా ఖండించవలసిన విషయం. సొంత బ్రదర్ కూడా మనతో పాటు ఉన్నారు. అసలు రమణయ్య ఎలాంటి వారు, ఎలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి?
ముందు హత్య అంటే ఏ ఉద్యోగి కూడా హత్య అనేది ప్రజాస్వామ్యంలో చాలా తప్పది. అంతేగాని దొరికిన వాళ్ళని హత్య చేస్తామంటే అది పరిష్కారం అవ్వవు.
అసలు రమణయ్య గారు అసలుకి ఎలాంటి కుటుంబం నుంచి వచ్చారు? తన విద్యాభ్యాసం ఎలా ఉండేది? ఎలాంటి వ్యక్తి?
మేము అయితే సాధారణ మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చాము. మా నాన్నగారు చిన్నప్పుడు చనిపోయారు. చాలా బాగా కష్టపడి ఇద్దరము చదివాము. నేను ముందుకు అటెండ్ అయ్యాను, వాడు తర్వాత అయ్యాడు. ఏదైనా ఎవరికి కూడా హాని చేయడండి నాకు తెలిసి అయితే. అంటే మా ఇంట్లో అంత మాకు కూడా ఇబ్బంది ఉండదు, బట్ మా దగ్గర ఉండడు ఎక్కువ. కానీ బయట వాడు ఎంజాయ్ చేసినట్టుగా, వాడు హ్యాపీగా ఉన్నట్టుగా, వాడు హ్యాపీ చేయించినట్టుగా చాలా మంచిగా ఉంటాడు సార్. వాడు పనిచేసిన ప్రదేశాల నుండి ఈరోజు మా ఇంటికి నాకు ఎవరో తెలియట్లేదు, బాబు దేవుడనే వస్తుండ్రు, దేవుడే అంటుండ్రు అంతే.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే ఎంఆర్ఓ వృత్తి అంటే కొంత ప్రజలతో కూడుకున్న వృత్తి. గతంలో ఏమైనా సరే మీ బ్రదర్ మీతో ఏమైనా ఇలాంటి హానికరమైన పరిస్థితులు ఉన్నవి అని ఏమైనా మీతో షేర్ చేసుకున్న సందర్భం ఏమైనా ఉందా?
ఒక్కరోజు కూడా ఆ విషయాలు మాట్లాడు సార్. అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఇప్పుడు మాట్లాడడం అనేది నా దగ్గర లేదు. పని ఎక్కువ ఒత్తిడి అంటాడు అంతేగాని ప్రెషర్ ఉంటుందని అంటాడు కానీ అది కూడా రేరు. మనము మరి ఏం రా అని అడిగితే ఫోన్ కూడా పెద్దగా మాట్లాడు.
మనం చూసుకుంటే రమణయ్యతో పాటు చదువుకున్న వ్యక్తులు, ఆయన మిత్రులు కూడా మనతో పాటు ఉన్నారు.
ఎవరైతే రమణయ్య గారు అయితే ఉన్నారో అతను నా బాల్యనాటి స్నేహితుడు. చాలా మంచి వ్యక్తి, నిజాయితీ గల వ్యక్తి, ప్రజలందరితో పాటు చాలా మంచి సత్సంబంధాలు, ఇప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండే వ్యక్తి.
అయితే గ్రామం సంబంధించిన సర్పంచ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్, రమణయ్య గారు ఎలాంటి వ్యక్తిత్వం గల మనిషి?
ఆయన చిన్నపిల్లలతో పాటు మా అటువంటి ఏజ్ వాళ్ళకు కూడా చాలా ఉల్లాసంగా చూసుకుంటూ యూత్ని ఏ రకంగా అయితే ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా తాపత్రయం పడి తిరిగే వ్యక్తి.
అయితే రమణయ్య గారి భార్య మనతో పాటు ఉన్నారు. అమ్మ, ఆ రోజు ఏం జరిగింది ఏంటి?
ఆ రోజు విజయనగరంకి ట్రాన్స్ఫర్ అయిందండి. అక్కడ రిపోర్ట్ చేసి ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా ఇంటికొచ్చారు. వచ్చి నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టు అన్నారు. అన్నం తినేసి పడుకుండిపోయారు. నాకు చాలా నీరసంగా ఉంది, నేను టైర్డ్ అయిపోయాను, పడుకుంటానని పడుకున్నారు. ఇంత లోపల ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే వాళ్ళ నా జూనియర్ అసిస్టెంట్ అనుకుంటా జ జ్ఞాన్‌దీప్. ఆయన ఫైల్స్ తీసుకొచ్చే వస్తున్నాను సార్ సంతకాలకి అన్నారు. లేదు జ్ఞాన్‌దీప్, నాకు చాలా నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను, మేడం గారికి ఇచ్చేసి నేను పొద్దున్న రా అన్నారు. పొద్దున్న రా అంటే అబ్బాయి అలాగే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన మళ్ళీ ఫైవ్ మినిట్స్కి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వస్తే నేను రాను, నాకు నిద్ర వస్తుంది పడుకుంటానంటే లేదు రమ్మన్నట్టున్నారు. నేను ఫైవ్ మినిట్స్లో వస్తానని వెళ్ళారు. వెళ్ళిన మనిషి తిరిగి మళ్ళీ రాలేదండి.
అంటే గతంలో అయినా సరే ఏమైనా థ్రెటనింగ్ ఉంది, నాకు ఏమైనా బెదిరింపులు వస్తున్నావని ఒక భార్యగా మీతో ఏమైనా పంచుకున్నారమ్మా?
నాకు చెప్తే నేను ఆ టైంలో కిందకి ఎందుకండి పంపిస్తాను? అంత మ
అంటే ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఆర్థిక లావాదేవీలు ఉన్నవి, ఆ కోణంలోనే హత్య జరిగిందనేసి పోలీసు వారు కూడా చెప్తున్నారు.
అస్సలు తను అలాంటి విషయాలు తనకు అలాంటివి నచ్చవండి. తను చాలా సిన్సియర్ ఆఫీసర్. తనకు అలాంటివి నచ్చవు. తన మీద నిందలేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. నా బాధ ఎవ్వరికి అర్థం కావట్లేదు. తన మీద అంత మంచి మనిషి మీద అలాంటి నిందలేస్తే నా నా మనసు.
ప్రభుత్వం నుంచి ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు? ఇప్పుడు ఒక నిజాయితీ గల ఆఫీసర్ చనిపోయారు, హత్య గావించారు.
నా భర్తను చంపిన ఆ దుర్మార్గుడిని కఠినంగా శిక్షించాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అలా ప్రభుత్వం దీన్ని పట్టించుకోకపోతే ఫ్యూచర్లో ఎంఆర్ఓ అవ్వాలన్నా, తహసీల్దార్ అవ్వాలన్నా, ఆర్డీఓ అవ్వాలన్నా పిల్లలకి ఎలా అండి చెప్తాం మేము అవ్వండి అని? అలా ఎలా చెప్తాం మేము? చెప్పలేం కదా.
మనం ఏదైతే చూసుకుంటే ఎంఆర్ఓ గారు ఎంతో భవిష్యత్తు ఉన్నా అసలు యుక్త వయసులోనే ఉద్యోగం సంపాదించారు. పేదవాళ్ళకి సేవ చేయడమే తప్ప ఇంకొకటి లేదు. తమకు ఎలాంటి న్యాయం చేయలేదని ఇంకా ప్రతిపక్షాలు అయితేమి రూలింగ్ పార్టీకి సంబంధించిన వాళ్ళేమి తన మీద ఇంకా నెపాలు వేస్తున్నారు, లంచం అనేసి ఇక రకరకాలవన్నీ ఆరోపిస్తున్నారు అనేసి కుటుంబ సభ్యులైతే బాధపడుతున్నారు. ఏదైనప్పటికి కూడా ఏదైనా వ్యవస్థలో ఇలాంటివన్నీ ఖండించదగ్గ విషయాలే. కెమెరా పర్సన్ భాస్కర్తో రాము, brk news, Srikakulam.